Hello అండి, welcome back to our channel nanna tho Navvi. నేను మీకు ఇవాళ ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మునగాకు ఫ్రైడ్ రైస్. ఇది లంచ్ బాక్స్లో కానీ మన ఫాస్టింగ్స్ టైంలో కానీ డైలీ రొటీన్లో కూడా ఒక పూట తీసుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఎలాంటి హెల్త్ డిస్టర్బెన్స్ వాళ్ళకైనా ఈ మునగాకు డైలీ మన రొటీన్లో ఏదో ఒక రెసిపీ లాగా కానీ కర్రీస్లో కానీ చపాతీలో కానీ వేసుకొని తీసుకుంటే చాలా అంటే చాలా హెల్తీగా ఉంటారు. కంటి చూపు కూడా చాలా మంచిది. నేను ఇలా మునగాకు కాడల్ని తీసుకొచ్చి నీట్గా వాటి లీవ్స్ని అంతా వాటర్లో కడిగి డ్రై చేసి పెట్టుకొని దాన్ని యూస్ చేస్తున్నాను. తడిగా ఉన్నప్పుడే వేస్తే మాత్రం పోపులో వగరు వగరుగా వస్తుందని ఈ టిప్ మర్చిపోకుండా యూస్ చేయండి. ఈ ఫ్రైడ్ రైస్కి ఏమేమి కావాలో ఒకసారి చూసుకుందాం. మునగాకు అండి, ఇక్కడ నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నాను. టూ గ్లాసెస్ అంటే నేను ఫోర్ మెంబర్స్కి సరిపడేలా చేస్తున్నాను. దానికి త్రీ కప్స్ నేను ఇక్కడ మునగాకు తీసుకున్నాను. ఒక కప్ నిండా సన్నగా తరిగిన ఆనియన్స్, ఒక కప్పు నిండా పచ్చిమిర్చి చీలికలు, ఒక కప్పు నిండా కొత్తిమీర. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ కొద్ది కొద్దిగా హీట్ అయిన తర్వాత త్రీ టు ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర ఆవాలు చిటపటలాడే వరకు వేయించి తర్వాత మనం కాజు వేయాలండి. ఈ కాజు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. కాజు వేస్తే ఆ కాజు అనేది డ్రై రోస్ట్ అయ్యే వరకు దాంట్లో కొద్దిగా ఉంచి కలర్ చేంజ్ అయ్యేటప్పుడు ఒక కప్పు నిండా సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలని వేయాలండి. ఈ పచ్చిమిరపకాయలు నేను ఇక్కడ ఎయిట్ తీసుకున్నానండి. కొద్దిగా ఘాటు ఎక్కువగా ఉంటే తగ్గించవచ్చు, ఘాటు తక్కువ ఉంటే ఇంకో టూ త్రీ యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి చీలికలు కొద్దిగా నూనెలో అటు ఇటు వేగిన తర్వాత కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్ వేసి కొద్దిగా వేయించాలండి. అవి వేగేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతాయి ఆనియన్స్ ఎప్పుడు కానీ. అలా వేగిన తర్వాత ఒక చిన్న టీ స్పూన్ ఫ్రెష్ అల్లం పేస్ట్ వేస్తే చాలా అంటే చాలా అరోమాటిక్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక చిన్న టీ స్పూన్ పసుపు పసుపు వేసి అటు ఇటు కలిపిన తర్వాత ఇప్పుడు ఏదైతే మనం ముందుగా కడిగి ఆరబెట్టుకున్న మునగాకు ఉందో ఆ మునగాకును వేసుకుందాం. ఇక్కడ ఈ కప్పుతో త్రీ కప్స్ తీసుకుంటున్నానండి. త్రీ కప్స్ తీసుకున్న తర్వాత ఇది కాస్త ఆయిల్లో చక్కగా మగ్గాలి. ఆయిల్లో మగ్గకపోతే దీని ఫ్లేవర్ అనేది వగరు వగరుగా వస్తుంది. ఇవి చాలా డ్రైగా ఉన్న లీవ్స్, లీవ్స్ పచ్చిగా ఉంటే మాత్రం వగరు వగరుగా వస్తుంది. అది మర్చిపోకూడదని మునగాకు తినలేము, అలా ఉంటాయి. డ్రై చేసి పెట్టుకొని ఇలా వేసుకుంటే మాత్రం చాలా హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు కానీ మునగాకుని మనం ఆయిల్లో అంటే అదేనండి పోపు టైంలోనే వేయాలి. పైన చల్లుకుంటే కొద్దిగా అంత టేస్టీగా ఉండదు. బాగా డ్రై అయిన తర్వాత పైన కూడా చల్లుకోవచ్చు. ఇలా కొద్దిగా ఆయిల్లో మగ్గే వరకు అటు ఇటు వేయించుకుందాం. అవి కాస్త మగ్గే టైంలో మనం కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. వన్ టీ స్పూన్ ఆనియన్స్లో సాల్ట్ వేసి ఇప్పుడు వేయకూడదు, నేను అక్కడ చిటికెడే వేసాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. ఈ సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కంప్లీట్గా సాల్ట్ మెల్ట్ అయ్యే వరకు అటు ఇటు కలిపి కొద్దిగా దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ నేను ఇక్కడ బ్లాక్ పెప్పర్ పౌడర్ అండి, అదేనండి మిరియాల పొడి వేసుకొని కలుపుకుంటున్నాను. ఈ మిరియాల పొడి, కొద్దిగా జీలకర్ర మెంతి పొడి, ధనియా పౌడర్, చిటికెడు గరం మసాలా, వీటితో చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది ఈ ఫ్రైడ్ రైస్కి. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు అదేనండి క్యారెట్ తురుము. ఆ క్యారెట్ తురుము వేసుకుని చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది అండ్ హెల్దీ కూడా, టేస్టీ కూడా. ఇందులో ఒక టీ స్పూన్ నేను ఇప్పుడు జీలకర్ర మెంతి పొడి వేసాను. రైస్ ఇది కుక్ అయిందా లేదా అని నేను చేత్తో మునగాకును కొంచెం తీసుకొని టేస్ట్ చేశాను. అంటే వగరు వగరు వస్తుందా ఎలా ఉందని చూసాను. సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయింది, కారం కూడా సెట్ అయిపోయింది. ఇప్పుడు ముందుగానే నేను అన్నం వండి పక్కన పెట్టి చల్లార్చుకున్నానండి. వేడిగా ఉన్న అన్నం వేస్తే కలుపుతూ ఉంటే మాత్రము మె ముద్దగా అవుతుంది కాబట్టి ఎప్పుడు కానీ చల్లార్చిన అన్నాన్ని కానీ మిగిలిన అన్నాన్ని కానీ వేసుకోవచ్చు. దీనిపై నుండి నేను ధనియా పౌడర్, ఒక చిన్న టీ స్పూన్ గరం మసాలా వేసి అన్నంకి పట్టించేస్తున్నాను. ఇప్పుడు ఈ అన్నాన్ని పోపులో చక్కగా పోపు అంతా పట్టేలాగా అటు ఇటు స్పూన్స్తో, మీరైతే నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకొని వీడియో తీస్తున్నా కాబట్టి వన్ స్పూన్తో కలిపాను, మీరైతే టూ స్పూన్స్తో కలిపి ఇలా లంచ్ బాక్స్కి పెడితే మాత్రం చాలా హెల్దీ ఉంటుంది. Like and subscribe our channel. Thanks for watching this video.